హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను గత కొంతకాలంగా డిఎస్సి అభ్యర్థుల గురించి, డిఎస్సి పోస్ట్పోన్ చేయాలని, డిఎస్సి నార్మలైజేషన్ రద్దు చేయాలని, పీఈటీలకు అవకాశం కల్పించాలని, ఏజ్ లిమిటేషన్ పెంచాలని వీడియోలు చేస్తున్నాను. దానికి నాకు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు చాలా బాగా. కానీ కొంతమంది నాకు చాలా వ్యతిరేకంగా, చాలా దారుణంగా పర్సనల్గాను మెసేజ్లు చేస్తున్నారు, యూట్యూబ్లోని మెసేజ్లు చేస్తున్నారు. సరే, వాళ్ళందరి గురించి వదిలేద్దాం. పాపం ఈరోజు ఎవరో కిరణ్ కిరణ్ అంట, పాపం చాలా ఫీల్ అవుతున్నాడు నా గురించి. మేడం, మీరు వైసీపీ గవర్నమెంట్లో అసలు ఏమీ ఉద్యోగాలు వేయలేదు, ఇప్పుడు వేశారు, సంతోషించి చదువుకోవచ్చు కదా, రోజుకు రెండు మూడు గంటలు చదువుకుంటే ఆ మాత్రం టైం లేదా మీకు అంటే, ప్రైవేట్ స్కూల్లో ఒక టీచరు ఉద్యోగం చేయాలి అంటే, తమ్ముడు కిరణ్ నీకు చెప్తున్నానమ్మా, ప్రైవేట్ స్కూల్లో ఒక టీచర్ ఉద్యోగం చేయాలి అంటే అది తెల్లవారుజామున ఐదింటికల్లా లేచి ఇంట్లో పనులు చేసుకుని, అంటే పని మనుషులు పెట్టుకుని స్తోమత ఉండాలి కదా అందరికీ, ఇంట్లో పనులన్నీ చేసుకుని, వంట చేసుకుని, బట్టలు ఉతుక్కుని, అంట్లు తోముకుని, పిల్ల వంట చేసి పిల్లలకి క్యారేజ్ కట్టి, ఆమె కూడా క్యారేజ్ కట్టుకుని వెళ్ళి స్కూల్లోని కనీసం కూర్చోవడానికి కూడా స్టాఫ్ రూమ్ ఉండదు. కొన్ని ప్రైవేట్ స్కూల్స్లో స్టాఫ్ రూమే ఉండదు, ప్రిన్సిపల్ రూము కూర్చోకూడదు, ప్రిన్సిపల్ వస్తే లే లేవాలి, వాళ్ళకంటే కొంచెం పెద్ద టీచర్ వస్తే లేచి నించోవాలి. ఇదండి పరిస్థితి. డెలివరీ అయ్యి పిల్లల కన్నా ఆడవాళ్ళకి చాలా సమస్యలు ఉంటాయి, మీకు తెలియదేమో. చాలా సమస్యలు ఉంటాయి వాళ్ళకి, శారీరకంగా మానసికంగా కూడా సమస్యలు ఉంటాయి. బోన్స్ చాలామందికి బోన్స్ వీక్ అయిపోతాయి డెలివరీ టైంలో. అవన్నీ మీకు తెలియదేమో తమ్ముడు, తెలుసుకోండి ఫస్ట్. ఒకరిని ఒకరిని ఈజీగా అనేసే బదులు తెలుసుకోండి. ఏ వీళ్ళు మంచి నోటిఫికేషన్ ఇచ్చారు, నిజమేనండి. మేము కూడా ఆ ప్రభుత్వం నోటిఫికేషన్లు అవి లేవు కాబట్టే కదా ఈ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. ఇప్పుడు నోటిఫికేషన్ మీద చంద్రబాబు నాయుడు గారు చాలా గ్రేట్ సీఎం. నేను ఇప్పటికీ కాదు, ఎప్పటికీ కాదు, ఎప్పటి నుంచో చెప్తాను నేను. ఎందుకంటే ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళ ప్లేస్ని ఎవరూ రీప్లేస్ చేయలేదు ఇలాంటి వ్యక్తుల్ని. అలాంటి గొప్ప సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి ఆయనే సాటి. ఎందుకంటే ఆయన డిఎస్సీలు చాలా ఇచ్చారండి, ఎప్పుడు ఇస్తారు నోటిఫికేషన్లు, డిఎస్సీలు అవి ఆయన చాలా ఎంతో పారదర్శకంగా ఇస్తారు. కానీ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఈ ఇయరే ఇలా అయ్యిందండి. లాస్ట్ ఇయర్ బొత్స సత్యనారాయణ గారికి ఇచ్చారు. మరి అప్పుడు ఏమైందో మనమే చూసాము. ఇప్పుడు ఇలాగా ఏంటంటే, ఇప్పుడు ఫస్ట్ సంతకం పెట్టారండి, వెంటనే నోటిఫికేషన్ ఇచ్చుంటే ఫస్ట్ సంతకం పెడతా అన్నారు కదా, అందరూ ఎలర్ట్ అయ్యేవాళ్ళు. ఓకే, అందరూ సెలవులు పెట్టుకుని ఉండలేరండి, అందరికీ వెనకాతల ఆస్తులు అన్నీ ఉండవు అందరికీ. కాబట్టి ఎవరి పట్టుకుట్టు గురించి వాళ్ళు పని చేసుకోవాలి, పని చేసుకోకపోతే అవ్వదు. ఇది అర్థం చేసుకోండి. ఇది అర్థం చేసుకోకుండా ఎలా పడితే అలా పెడతారు మెసేజ్లు. సరే, అది మీ విజ్ఞతకే నేను వదిలేస్తాను ఎవరు పెట్టే వాళ్ళకి. ఎందుకంటే అందరూ ఒకలా ఉండరు కదా. ఇప్పుడు నాకు కరెక్ట్ అనిపించింది ఇంకొకరికి తప్పు అనిపించవచ్చు, ఇంకొకరు తప్పు అనిపించింది నాకు కరెక్ట్ అనిపించవచ్చు. కాబట్టి సరే, నేను ఇంక రియాక్ట్ అవ్వదలుచుకోలేదు మెసేజ్లకి వాటికి. కాకపోతే చెప్తున్నానండి, బాధలు మీరు అన్నారు కదా దాని గురించి చెప్తున్నాను. బాధలు అనేవి ఎలా ఉంటాయి అనేది చెప్తున్నాను నేను. ఇంకొకటండి, మరి నేను ఇన్నిసార్లు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారికి అన్- చీఫ్ చీఫ్ మినిస్టర్ గారిని అంటున్నాను అని మరోలా అనుకోకండి. ఆయన గురించి అనాలని నాకు సరదా కాదు. ఎందుకంటే ఆయన అంటే చాలా అభిమానంతో, చాలా మ్, ఆయన గెలవాలని చాలా తాపత్రయంతో, కూటమి ప్రభుత్వం గెలవాలని మేము మేము ఆడవాళ్ళం కూడా చాలా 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 అనుకున్నామండి. కానీ ఆయన ప్రశ్నించడమే మానేశారు. నా డిపార్ట్మెంట్ కాదు అంటున్నారు. మరి సినిమాటో సినిమాటోగ్రఫీ మీ డిపార్ట్మెంటా అండి? మీరు ఒక హీరో ఓకే, దానికి ఒప్పుకుంటాను. కానీ అది మీ డిపార్ట్మెంట్ కాదు కదా, మినిస్టర్ మినిస్టర్లోని మీది వ్యవసాయ శాఖ కదా. మరి మీరెందుకు వ్యవసాయ శాఖలో కాకుండా సినిమా వాళ్ళకి, అది ఒక ప్రైవేట్ ప్రైవేట్ సెక్టార్, సినిమా థియేటర్ల గురించి వాటి గురించి అంత రియాక్ట్ అయ్యి స్పందించి ఎందుకు మాట్లాడారు? మరి విద్యా వ్యవస్థ గురించి ఎందుకు మాట్లాడలేదు? సార్ మీరు తెలుసు, మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ మీకు తెలియకుండా ఎందుకు ఉంటుందండి? మీకు అన్నీ తెలుసు. సీఎం అయినా డిప్యూటీ సీఎం అయినా ఆ పదవులు అన్ని శాఖలకి సంబంధించినవండి. అన్ని శాఖల్ని ప్రశ్నించవచ్చు. అదండి. ఇంకోటి సార్, ఏంటి కొంతమంది అంటున్నారు నీకేమన్నా కళ్ళు దొబ్బాయా? కొంచెం కళ్ళు కనిపించకే కళ్ళజోడు కూడా పెట్టుకున్నానండి. మరి ఏం చేస్తాం? కొంతమంది అంటున్నారు ముసలిదానికి టైం ఇస్తే మాత్రం ముసలిదాన్ని నువ్వేం చేస్తావు అని అడుగుతున్నారు. అమ్మ ముసలిదైపోయిందని వీధిలో పడేస్తారా ఏంటి? అంటే మీరు పడేస్తారేమో ఓల్డేజ్ హోముల్లో, తల్లి ముసలిదైపోయింది పని చేయదు అని చెప్పి మీరు పడేస్తారేమో. ముసలైన తల్లి తల్లే. పాఠం చెప్పే ఉపాధ్యాయులు ఎప్పుడూ ఉపాధ్యాయురాలే. వయసు ఒంటికి వచ్చి రావచ్చండి వయసు, మైండ్కి కాదు. అర్థమైందా? ఎనభై ఏళ్ళ వయసులో కూడా పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు. మొన్న కూతురుతో పాటు నీట్ రాసిన తల్లి ఉంది. కాబట్టి చదువుకి, చదువు చెప్పడానికి వయసుతో సంబంధం లేదు. కొన్ని బుర్ర మా మోకాల్లో ఉన్న వాళ్ళకి చెప్తున్నాను నేను. జగన్మోహన్ రెడ్డి గారు నోటిఫికేషన్లు ఇవ్వలేదు, బాగా చాలా ఇచ్చారు, నీకు కనిపించలేదా? సచివాలయం పోస్టులు, మళ్ళీ వాలంటీర్ పోస్టులు ఇచ్చారు, మీకు కనిపించలేదా అన్నారు. ఎవడు అడిగారండి సచివాలయం పోస్టులు? మేము అడిగామా ఏంటి? సచివాలయం కావాలని అడిగామా ఏంటి? ఒక గ్రూప్స్ అడిగాము, డిఎస్సి అడిగాము, అవి వేశారా? సచివాలయం ఎవరు అడిగారు మిమ్మల్ని? సచివాలయం ఏమన్నా మేము అడిగామా? మీకు నచ్చినట్టు మీరు వేసేస్తారు. వాలంటీర్ పోస్టులు, వాలంటీర్ దేనికండి ఇచ్చారు? వాళ్ళకి ఐదు వేలు ఆరు వేలు వాళ్ళ మొహాన్ని పడేసి గాడి చాకరీ చేయించుకున్నారు వాళ్ళతో. మీ మీ ప్రచారం గురించి వాడుకున్నారు వాళ్ళని. ఇప్పుడు వాళ్ళు రోడ్డున పడ్డారు. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాలంటీర్ల పరిస్థితి? ఒకటి ఇచ్చాము అన్నప్పుడు, ఒక పోస్ట్ కానీ ఏదైనా ఇచ్చాము అన్నప్పుడు దానికి కరెక్ట్గా న్యాయం జరుగుతుందా లేదా అని ఆలోచించుకుని ఇవ్వాలండి. ఇప్పుడు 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 వద్దామండి. రేషన్ ఈ మంత్ నుంచి వెళ్ళే తెచ్చుకోవాలంటున్నారు. ఎందుకండి అలవాటు చేశారు ఇంటింటికి వచ్చి మీరు ఇవ్వడం? మీ గవర్నమెంట్, టీడీపీ గవర్నమెంట్ రాగానే రేషన్ అందరూ ఇంటి వెళ్ళి తెచ్చుకోవాలి రేషన్ షాపులు కానీ చెప్పొచ్చు కదా. ఇంటింటికి తెచ్చిచ్చారు. దీంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు, నడవలేని వాళ్ళు ఉంటారు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు. వీళ్ళందరూ ఉంటారు కదా! వీళ్ళ అందులో ఒక ఆవిడ వెళ్ళి పడిపోయి చాలా సీరియస్ అయిందండి. ఒక ఒక ముసలావిడ. ఇలాంటివన్నీ ఎందుకు కనిపించవు? పోనీ మీకు డేటా ఉంటుంది కదా, దాంట్లో వయసు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరున్నారు, హ్యాండిక్యాప్డ్ ఎవరున్న వాళ్ళు మీ దగ్గర డేటా ఉంటుంది కదా, డేటా ప్రకారం వాళ్ళకి ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వండి. అలా ఏం లేదు. ఇంకొకటండి, నేను ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను. వైసీపీ ప్రభుత్వం చేసిన ఒక గొప్ప పని ఏంటంటే, మా ఫాదరు వీఆర్ఓ చేసి రిటైర్ అయ్యారండి. క్వాలిఫికేషన్ లేదని చెప్పి అసిస్టెంట్ వీఆర్ఓ కింద చేశారు. ఆయన రిటైర్ అయిపోయారు. ఆయన బా టేబుల్ కింద చేతులు పెట్టే రకం కాదండి. టేబుల్ కింద చేతులు పెడితే ఆయన చక్కగా ఎప్పుడో బాగుపడేవాళ్ళు. అందరూ నా పిల్లలు లాంటి వాళ్ళే అని చెప్పి సర్టిఫికెట్కి వచ్చినా ఏమొచ్చినా ఒక రూపాయి కూడా ఎవరి దగ్గర తీసుకోకుండా, ల్యాండ్ విషయంలో కానీ తీసుకోకుండా ఆయన ఉద్యోగం చేశారు. రిటైర్ అయిపోయాక పెన్షన్ ఇస్తున్నారండి. నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు. నాలుగు వేలు పెన్షన్ ఇస్తున్నారు కాబట్టి వైసీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే, అంటే ఈ ప్ర ఈ పెన్షన్ కాదండి, ఇప్పుడు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇచ్చే పెన్షన్ కాదండి, ఆయన ఉద్యోగం చేసినందుకు ఇచ్చిన గవర్నమెంట్ పెన్షన్ నాలుగు వేలు ఇస్తున్నారు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కట్ చేశారండి. మరి నాలుగు వేలు పెన్షన్తో వాళ్ళు ఎలా బతకాలండి? రేషన్ కార్డు తీసేస్తే. ఇప్పుడు మా అమ్మ నాన్న గురించి నేను చెప్పట్లేదండి. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, నేనున్నాను, మా సిస్టర్ ఉంది, మా చూసుకుంటారు వాళ్ళని, చూసుకునే వాళ్ళు ఎవరో ఒకరు ఉన్నారు, దాని గురించి కాదు. కానీ అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. నాలుగు వేలతో రేషన్ కార్డు కట్ చేసేసి, అవన్నీ కట్ చేసేసి ఎలా బతుకుతారండి? వాళ్ళ హాస్పిటల్కి అది ఎవరు ఎలా? పోనీ మీరు మీ గవర్నమెంట్ వచ్చాక ఏమన్నా వాళ్ళకి న్యాయం చేస్తుందంటే లేదు. అలాంటి వాళ్ళందరినీ నేను చూశానండి. మేము ఈసారి జగన్కి వెయ్యము, టీడీపీకే వేస్తాం ఓటు, మాకు ఇలా చేశారని చెప్పి వాళ్ళందరూ నడవలేని వాళ్ళు కూడా వచ్చి టీడీపీకి ఓటేశారు, కూటమి గవర్నమెంట్కి. మాకు అక్కడ మా ఏరియాలో కొణతాల రామకృష్ణ గారు వెళ్ళి ఓటేశారు. మరి ఏం చేస్తున్నారండి ఇప్పుడు? అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? వాళ్ళకి న్యాయం చేస్తున్నారా? మరి వాళ్ళకి న్యాయం చేయండి సార్ అలాంటి వాళ్ళందరికీ. డిఎస్సి వాళ్ళు ఒక్కలే కాదండి. ఎందుకు సార్ డిఎస్సి వాళ్ళ గురించి నార్మలైజేషను రద్దు చేయమంటే తప్ప, నార్మలైజేషను ఒక జిల్లాకు ఒకే పేపర్ పెట్టమంటే తప్ప, ఇలా అడగకూడదా? అడిగితే ఏమైనా తప్పు చేసినట్ట? కొంతమంది ఏమో బెదిరిస్తున్నారు, మీరు గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇది వ్యతిరేకంగా మాట్లాడడమా? మాకు ఇది చెయ్యండి దేవుడా, మా వల్ల కావట్లేదు, మాకు న్యాయం చేయండి అని అడిగితే అది వ్యతిరేకంగా మాట్లాడినట్ట? వ్యతిరేకంగా మాట్లాడినట్టయితే మేము ఎందుకు ఓట్లేస్తామండి వచ్చి? మేము ఓట్లేసి గెలిపించాం కదా. మాకు జగన్ గవర్నమెంట్ వద్దు, ఎందుకంటే మాకు నోటిఫికేషన్లు లేవు, మీరు రావాలి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటి నోటిఫికేషన్కే బ్రాండ్ వేస్తారు అని. ఆయన ట్రెండ్ అంతా ఏమైంది నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు కూడా. ఎందుకు ఆయన మాట్లాడటం లేదు ఇప్పుడు కూడా? దయచేసి స్పందించండి. లోకేష్ గారు, మీరు ఎడ్యుకేషన్ మినిస్టర్, ఆ స్థాయిలో ఉన్నప్పుడు అందరి ప్రతి ఒక్కరు గౌరవించదగ్గ వ్యక్తి మీరు ఇప్పుడు. అలాంటప్పుడు మీకు మా బాధ ఎందుకు అర్థం కావట్లేదు? మిమ్మల్ని ఏదో బ్లేమ్ చేసేయాలని మేము మాట్లాడట్లేదండి. మా బాధ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పుకోగలుగుతారు. బాధ చేతుకున్న ఐదు వేళ్ళు సమానంగా లేవు. ఒక్కొక్క సమానంగా లేవు కాబట్టి అందరూ ఒకలా బాధ వ్యక్తం చేయలేరు. కొంతమంది ఏడుస్తూ వ్యక్తం చేస్తారు, కొంతమంది తిడుతూ వ్యక్తం చేస్తారు, కొంతమంది బతిమలాడుతూ వ్యక్తం చేస్తారు. ఒక్కొక్కరి బాధ ఒక్కొక్కలా వ్యక్తం చేస్తారు. నేను లక్షల మంది గురించి మాట్లాడుతున్నానండి. లక్షల మంది బాధపడుతున్నారు కాబట్టే మాట్లాడుతున్నాను. అందరూ నీకు పని పాటు లేదు, డిఎస్సి ఎగ్జామ్స్ అయ్యాక కూడా చేస్తున్నావంటే నువ్వు అసలు ఆస్పిరెంట్వే కాదు అనుకునే వాళ్ళు అనుకోండి సార్, అనుకునే వాళ్ళు అనుకోండి. నేను ఒక పది నిమిషాలు వీడియో చేయడం వల్ల నాకు వచ్చిన లాస్ ఏం లేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, నాకు ఉద్యోగం రావడం రాకపోవడం అనేది తర్వాత విషయం. నేను అంతమంది ఆడపిల్లలు కానీ మగవాళ్ళతో సైతం చచ్చిపోవాలనిపిస్తుందని మెసేజ్లు పెట్టి ఏడుస్తున్నారు కాబట్టే నేను చేస్తున్నానండి. ఇప్పుడు కూడా ఇప్పటికైనా స్పందిస్తారేమో, ఎందుకంటే పదో తారీఖు వరకు జరిగే ఎగ్జామ్స్ దేంట్లో కూడా నార్మలైజేషన్ లేదు, తర్వాత నుంచే నార్మలైజేషన్ ఉంది. ఇప్పటికైనా స్పందిస్తారేమో, కొంచెం ఆలోచిస్తారేమో అని ఉద్దేశంతో చేస్తున్నా. ఇప్పుడు నువ్వు నువ్వు అప్లికేషన్ పెట్టావా అంటే నేను రిట్ వేసాను కదండి, అప్లికేషన్ పెట్టకుండా ఎట్లా కుదురుతుంది? కామెడీగా మాట్లాడుతున్నారు చాలామంది. నేను ఎవరిని కించపరిచేయాలి, ఏదో గవర్నమెంట్ని వ్యతిరేకించేయాలి. నేను వ్యతిరేకించినా ఏం జరుగుతుంది? ఐదేళ్ళు ఈ గవర్నమెంట్ ఉండాల్సిందే, ఏం చేయలేం. ఎందుకంటే మనది ప్రత్యక్ష ప్రజాస్వామ్యం కాదు, నచ్చకపోతే వెనక్కి పిలిచేయడానికి. ఓట్లు వేసాం కాబట్టి చచ్చినట్టు నోరు మూసుకుని ఈ నాలుగేళ్ళు నోరు మూసుకుని ఉండాల్సిందే. నియంతల్లా మారకండి. ఇప్పటికైనా కనీసం ఆలోచించండి, ప్రజల గురించి ఆలోచించండి. ఏ ఏమనుకో వంద మంది వ్యక్తుల్లో ఒక ఇద్దరే ఎగ్జామ్ పెట్టాలనుకుంటున్నారు. తొంభై ఎనిమిది మంది కూడా నార్మలైజేషన్ రద్దు చేయాలని, పోస్ట్పోన్ చేయాలని కోరుకుంటున్నారు. సార్, రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు నోటిఫికేషన్ ఇస్తే దానికి అప్లై చేశారు చాలామంది. మా జిల్లాలో పోస్టులు లేవండి, అందుకే నేను అప్లై చేయలేదు రెండు వేల ఇరవై నాలుగులో. నాకు సోషల్లో తెలుగులోనే నాకు పోస్టులు లేవు వైజాగ్ డిస్ట్రిక్ట్లో, అందుకే నేను అప్లై చేయలేదు. ఒకటి రెండు అప్లై చేయడం మానేశాను. రెండు వేల ఇరవై నాలుగులో అప్లై చేసిన వాళ్ళకి మరి ఆ ఫీజు రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ కూడా ఆ ఫీజు వర్తిస్తుంది, ఆ ఫీజు కట్టక్కర్లేదు అని చెప్పిన మీరు అప్పుడు అప్లై చేసిన వాళ్ళు ఇప్పుడు ఎందుకు అన్క్వాలిఫై చేశారు? ఏజ్ ఏజ్ పెరిగిపోయిందని మీరే కదా రద్దు చేశారు. మీరు రద్దు చేసినప్పుడు మరి ఆ ఫీజు దీనికి కట్టుకోవచ్చు అన్నప్పుడు మరి ఆ ఏజ్ వాళ్ళు ఇప్పుడు ఎందుకు పనికి రాకుండా పోయారు? అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా? అదే నోటిఫికేషను మీరు ఇప్పుడు పోస్టులు పెంచిచ్చినప్పుడు ఏజ్ లిమిటేషన్ అప్పుడు అప్లై చేసిన వాళ్ళు ఏజ్ అయిన వాళ్ళందరికీ పరిస్థితి ఏంటి? మరి ఆ ఫీజులు వాళ్ళకి ఫీజులు తిరిగి ఇవ్వడం కాదండి, వాళ్ళకి రాసుకునే అవకాశం ఇవ్వాలి కదా. సంవత్సరం సంవత్సరం నోటిఫికేషన్ ఇస్తానని ఒక రిలీజ్ చేశారండి. ఈ పోస్టులే సవ్యంగా ఇవ్వట్లేదు, సరిగ్గా ఎగ్జామ్స్ అవి సవ్యంగా అనుకున్నట్టు జరగట్లేదు. జరుగుతున్న ఎగ్జామ్స్ అందరూ రాస్తారండి ఎగ్జామ్, నేను కూడా ఎగ్జామ్ రాస్తాను. కానీ అప్లికేషన్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఒక్కొక్కరికి ఒకేసారి రెండు ఎగ్జామ్స్ వచ్చాయి. ఒక ఒక ఎగ్జామ్ ఒక సెంటర్లో వస్తే ఒకే రోజు ఇంకో ఎగ్జామ్ ఇంకో సెంటర్లో వచ్చింది, ఇంకో ఊర్లో వచ్చింది. ఇలాంటి సమస్యలన్నీ ఉన్నాయి. ఈ సమస్యలు పరిష్కరించట్లేదు. వాళ్ళు ఏ ఎగ్జామ్ రాసుకోవాలో తెలియట్లేదు. ఇవన్నీ పారదర్శకంగా జరగట్లేదు. మళ్ళీ నె మళ్ళీ నెక్స్ట్ ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వేస్తా అని చెప్తున్నారు. మంచిదేనండి, ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ వేయడం చాలా మంచిదే. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే అన్నారు, ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ అన్నారు. క్యాలెండర్ ఇచ్చారు, క్యాలెండర్లో మాత్రం చూసుకోవడానికి క్యాలెండర్ ఇచ్చారు. అదండి. ఇప్పటికైనా మీకు ఏమర్థమవుతుందో నాకు తెలియట్లేదు, కానీ ఇప్పటికైనా దయచేసి స్పందించి ఆలోచించండి.